హాయ్ హలో అండి, నేను మీ సుధను. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందున్నాను. ఈరోజు ఐశ్వర్య దీపం అంటే ఉప్పు దీపం అని కూడా అంటారండి. ఇది వెలిగించాలంటే ఎటువంటి నియమాలు పాటించాలి, అసలు ఎందుకు వెలిగించాలి, ఎప్పుడు వెలిగించాలి అనేది తెలుసుకుందామండి. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీ దాకా వస్తాయి. ముందుగా ఐశ్వర్య దీపం పెట్టుకోవాలంటే మొదటిసారిగా పెట్టుకునేవారు కొత్త ప్రమిదలై ఉండాలండి. నేను ఇదివరకే నేను అమ్మవారి ముంగట నేను ఐశ్వర్య దీపం పెట్టుకున్నాను కాబట్టి ఈ విధంగా షేర్ చేస్తున్నాను. ముందుగా పెద్ద ప్రమిద, రెండు చిన్న ప్రమిదలు ఉంటే సరిపోతుందండి ఐశ్వర్య దీపానికి. పెద్ద ప్రమిదకి నిండుగా పసుపుతో అలంకరించుకోవాలి. ఎక్కడ కానీ తెరపులు లేకోకుండా చక్కగా నిండుగా అలంకరించుకోవాలి. కుంకుమ బొట్లతో పెట్టుకోవాలి. నెక్స్ట్ రెండు ప్రమిదలను కూడా ఈ విధంగానే పసుపుతో శుభ్రంగా ఎక్కడ తెరపలు లేకోకుండా అలంకరించుకోవాలండి. కుంకుమ బొట్లు కూడా పెట్టుకోవాలి. నెక్స్ట్ అమ్మవారి ముంగట మనం సంకల్పం చేసుకోవాలండి. ముందుగా పదకొండు వారాలు కానీ, పదహారు కానీ, ఇరవై ఒక్క వారం కానీ సంకల్పం చేసుకోవాలి. కొంతమంది డైలీ చేసుకుంటూ ఉంటారు, ఇంకా చాలా మంచిది. ఒకవేళ బిజీ షెడ్యూల్లో కుదరని వాళ్ళు పదకొండు కానీ పద పదహారు కానీ ఇలా చేసుకోవచ్చండి సంకల్పం. మనం వీలును బట్టి సంకల్పం చేసుకోవాలి. ముందుగా నియమాలంటే ఎటువంటి నియమాలు ఉండవండి. మనం డైలీ దీపారాధన ఎలా చేసుకుంటామో దేవుని మందిరంలో ఆ విధంగా ఐశ్వర్య దీపం పెట్టుకోవచ్చు. ఐశ్వర్య దీపం ఈశాన్య మూలలో, ఆగ్నేయ మూలలో కూడా పెట్టుకుంటే చాలా మంచిదండి. ఎక్కువ శాతం ఈశాన్య మూలలో ఆ దేవుని మందిరంలో పెట్టుకుంటూ ఉంటారు. ఆగ్నేయ మూలలో పెట్టి చూడండి, మంచి ఫలితాలు అనేది పొందవచ్చు. ఎందుకంటే ఆగ్నేయ మూలలో అగ్నికారకుడు శుక్ర శుక్రుని శుక్రుడు అధిపతి కాబట్టి ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి అమ్మవారి ముంగట కూడా పెట్టుకోవచ్చు. దేవుని మందిరం చిన్నది కాబట్టి మనది ఈ విధంగా ఒక పీటను ఏర్పాటు చేసుకొని అమ్మని చామంతి మాలలతో ఆ విధంగా నేను అమ్మకి సమర్పించుకొని, నా దగ్గర ఉన్న వైజయంతి మాల కూడా అమ్మకి సమర్పించుకొని దీపారాధన చేసుకున్నాను. దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపిణి నమః అంటూ దీపం సమర్పించుకున్నాను అమ్మకు. దీపం సాక్షాత్తు దైవ స్వరూపం కాబట్టి ముందుగా కుంకుమ, అక్షంతలు, ఒక పుష్పము సమర్పించాను దీపానికి. అసలు ఇంట్లో వెలిగించుకోవచ్చు, వ్యాపార స్థలాల్లో వెలిగించుకోవచ్చు, ఈశాన్య మూలలో వెలిగించవచ్చు ఆగ్నేయ దీపం. అసలు ఎందుకు వెలిగించాలి అనేది తెలుసుకుందామండి. ముఖ్యంగా ఆర్థికంగా వెనకబడి ఉండడం, కొత్తగా వ్యాపారాలు మొదలుపెట్టిన వారు, వ్యాపారం చేసిన ఆ వ్యాపారంలో ఎదుగుదల లేకపోవడము, జీతము సరిపోకుండా ఉన్న ఆదాయం పెరగకుండా పెరగకోకుండా ఉండడము, చాలి చాలని జీవితాలు జీతంతో మనము ఎదగలేకపోవడం వల్ల ఆర్థికంగా వెనకబడి ఉంటాం కదండి. ఇటువంటి వారికి ఐశ్వర్య దీపం మంచి పరిహారం అండి. ముఖ్యంగా ఐశ్వర్య దీపం ఆదాయం కోసం పెడుతూ ఉంటారండి. ఇది చాలా మంచి రెమెడీ అండి. నెక్స్ట్ వచ్చేసి అమ్మ ముంగట ఐశ్వర్య దీపం పెడుతున్నాం కాబట్టి అమ్మకి సంకల్పం చేసుకున్న తర్వాత మనం ఐశ్వర్య దీపం అనేది స్టార్ట్ చేయాలి.
ఐశ్వర్య దీపం పెట్టిన కాడ అంటే అఖండ ఐశ్వర్యం పొందాలంటే అమ్మ వస్తుంది కదండి. అమ్మకి ఆహ్వానం చెప్పే ప్రదేశం అంటే ఎంత సుగంధభరితంగా ఉండాలి, సువాసనలు వెదజల్లుతూ ఉండాలి ఆ ప్లేస్ అంతా. నెక్స్ట్ అమ్మకి మనం ఆచమనం చెప్పుకున్న తర్వాత అమ్మని ఆహ్వానం చెప్తూ ఆచమనం చెప్పుకోవాలి. అంటే మనం జవ్వాది ఎక్కువ వాడుతూ ఉంటే చాలా మంచిదండి. అమ్మ ఉన్న ప్లేస్లో ఎంతో విశేషంగా సువాసన భరితంగా ఉంటేనే అంత పాజిటివ్ వైబ్ అనేది మనకి, మన మనసుకి, మన ఇంటికి ఉంటుందండి. నెక్స్ట్ నేను ఇది ఎందుకు గట్టిగా చెప్తున్నానంటే, మొన్న శ్రీపురం వెళ్ళాను కదండి. శ్రీపురంలో లక్ష్మీ అమ్మని స్వయంగా మేమే అభిషేకం చేసుకున్నామని చెప్పాను కదా. అక్కడండి అసలే సుగంధ భరితమండి. అసలు ఎంత పాజిటివ్ వైబ్ అనిపించిందో మైండ్కి. ఎందుకంటే ఒక ప్లేట్, పెద్ద పెద్ద ప్లేట్ నిండా పచ్చకర్పూరం, జవ్వాది పౌడర్స్, యాలకులు, లవంగాలు ఇలాంటివి ఉన్నాయండి. అక్కడ పెద్ద హోమం జరుగుతుంది, నిత్యం జరుగుతాయంటండి. అక్కడ చూశాను, అసలు ఎంత బాగా అనిపించిందో నాకు. అందుకే అక్కడ అమ్మవారు ఉన్నది అని అంటే అంత సువాసన భరితంగా ఉండాలి మన ఇల్లు కూడా అని షేర్ చేస్తున్నాను. ముందుగా ఐశ్వర్య దీపం పెట్టుకోవడానికి రాగి ప్లేట్ కానీ, ఇత్తడి ప్లేట్ కానీ, వెండి ప్లేట్ ఉన్నా పర్లేదండి. అంటే స్టీల్ తప్ప ఏదైనా ప్లేట్ ఏర్పాటు చేసుకొని దానికి కూడా కుంకుమ బొట్లు, గంధం బొట్లు అలంకరించుకోవాలండి. ఈ విధంగా ఐశ్వర్య దీపం పెట్టే ముందు గళ్ళుప్పు మెయిన్ అండి. గళ్ళుప్పు మూడు పిరికెళ్ళు పోసుకొని దాంట్లో ప్రమిద ఎప్పుడైనా ఒకటి పెట్టకూడదని చెప్పాను కదా, రెండు ప్రమిదలు పెట్టుకోవాలి. ఫస్ట్ ప్రమిద పెట్టిన దాంట్లో కొంచెం అక్షంతలు వేసి ఆ పైన దీపారాధన ప్రమిద పెట్టుకోవాలి. ఎప్పుడైనా లక్ష్మీ అమ్మకు ఎప్పుడైనా కూడా మనం నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిదండి. ఒకవేళ నెయ్యి లేకపోయినా కొబ్బరి నూనె, నువ్వుల నూనె అయినా పర్లేదండి. కానీ మంచి పరిష్కారం అంటే మనం ఏదైనా రెమెడీ చేస్తున్నాం కదా, మనం ఆర్థికంగా వెనుకబడి ఉన్నాము, దృఢంగా ఉండాలి ఆర్థికంగా అనే సంకల్పంతో ఖర్చు చేసుకుండేది కొంచెం ఖర్చు. నెయ్యి అంటే పెద్ద కాస్ట్ ఉండదు కదండి, తెచ్చుకొని పెట్టుకున్నామంటే మనం దగ్గర దగ్గర రెండు మూడు నెలల దాకా వస్తుంది అది. అంటే శుక్రవారాలు చేస్తూ ఉంటాం కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి వ్యాపారం కొత్తగా మొదలుపెట్టేవారు కూడా ఇది చేస్తూ ఉంటారండి. అంటే వ్యాపారంలో ఎదుగుదల లేకపోవడం, ఆదాయము సరిగ్గా లేకపోవడం వాళ్ళు కూడా ఇది ఖచ్చితంగా చేస్తారు. చేస్తే చాలా మంచిదండి. నెక్స్ట్ ఇంకా నైవేద్యం అంటే దీపం, ధూపం, నైవేద్యం సమర్పించుకుంటే సరిపోద్దండి. ఎటువంటి నియమాలు అయితే పాటించవసరం లేదు. శుక్రవారం అంటే ఎట్లో నాన్ వెజ్ తినాం కాబట్టి సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రూట్స్ అయినా, పటిక బెల్లమైనా, చక్కెర, కండ చక్కెర అంటారు కదా, అదైనా పెట్టొచ్చు. ఆవు పాలు నైవేద్యంగా సమర్పించాను. నా దగ్గర ఉన్న ఫ్రూట్స్ను అమ్మవారికి సమర్పించాను. ఎప్పుడైనా కూడా నైవేద్యం మనకు తెచ్చుకున్నవి అమ్మవారికి సమర్పించకూడదండి. మనకంటూ సపరేట్గా తెచ్చుకున్న తర్వాత అమ్మకు పెట్టాక మనం తినవచ్చు. ఏ దేవుళ్ళకైనా వాళ్ళకు పెట్టాకనే మనం తినాలండి. మనం తిన్నాక వాళ్ళకి అస్సలు పెట్టకూడదండి. ఇది మెయిన్ అండి. నెక్స్ట్ దీపం కూడా అమ్మవారికి సమర్పించుకున్నాను. ధూపం సారీ ధూపం సమర్పించుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇప్పుడు నవరాత్రులు జరుగుతున్నాయి కదండి, లలితమ్మ నవరాత్రులు. మేము చేయలేకపోతున్నామని బాధపడే ఆడవాళ్ళకైనా చక్కటి రెమెడీ అండి. సాయంత్రం పూట చేయండి, మంచి ఫలితాలు అనేది మీకు వస్తాయి. ఎందుకంటే ఉదయాన్నే హడావుడిగా వెళ్ళేవారు చాలామంది ఉన్నారు.
ఇప్పుడు సాయంత్రం పూట వీలుండి కొంచెం ఓపిక చేసుకొని సాయంత్రం ఆరు గంటల నుంచి స్టార్ట్ చేస్తే చాలా మంచిదండి. ఎందుకంటే మన పెద్దలు చెప్తారు కదా, లక్ష్మీ అమ్మ ఎప్పుడైనా సాయంత్రం పూట మన ఇంటికి వస్తుంది అనేసి చెప్తూ ఉంటారు కదా. సాయంత్రం దీపారాధన కూడా చాలా మంచిదండి. ఆ విధంగా చేయండి. నేను ఎప్పుడైనా కుంకుమార్చన చేసుకుంటూ ఉంటాను లక్ష్మీ అమ్మకు. ఎందుకంటే శుక్రవారం ఖచ్చితంగా మా ఇంట్లో కుంకుమార్చన అనేది ఉంటుంది. అందుకే అమ్మకి లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటూ అమ్మవారికి కుంకుమార్చన చేసుకున్నాను. ఒక్కొక్క వారం ఒక్కొక్క రకంగా నేను చేసుకుంటూ ఉంటాను. నెక్స్ట్ వచ్చేసి కనకధార స్తోత్రం చదివితే చాలా మంచిదండి. ఎందుకంటే మనము అప్పుల బాధలు తీరలేక ఉన్నాము, ఆదాయం పెరగడానికి కదా మనం చేసుకుంటది ఐశ్వర్య దీపం. అఖండ ఐశ్వర్యం కోసం చేసుకుంటున్నాం కాబట్టి కనకధార స్తోత్రం చదివితే చాలా మంచిది. రాకపోతేనండి శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అని చదువుకున్నా చాలా మంచిది. అమ్మకు నీరాజనం మాత్రం పచ్చకర్పూరంతో ఇస్తే చాలా మంచిదండి. ఇంకా ఈ విధంగా అనేది చెయ్యండి, మంచి ఫలితాలు మీరు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు మరి.